Jagtial జిల్లా ప్రసిద్ధ పుణ్యక్షేత్రం కొండగట్టు ఆంజనేయస్వామి దేవస్థానం శనివారం భక్తులతో కిటకిటలాడింది. తెల్లవారుజామునే తెలంగాణ సరిహద్దు జిల్లాల నుంచి భక్తులు భారీ సంఖ్యలో తరలివచ్చారు. ముందుగా కోనేరులో పుణ్యస్నానం ఆచరించిన భక్తులు అనంతరం స్వామివారి దర్శనానికి క్యూ లైన్లో నిలబడ్డారు. ఆలయ ప్రాంగణం, కోనేరు పరిసరాలు పూర్తిగా భక్తులతో నిండిపోయాయి. ఉపాలయాల్లో అర్చకులు ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఆలయ అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఈవో శ్రీకాంతరావు, ఆలయ సూపరింటెండెంట్ హరిహర్నాథ్, అధికారులు సునీల్, అశోక్, హోంగార్డులు, సెక్యూరిటీ సిబ్బంది రద్దీని సమర్థవంతంగా నియంత్రించారు.
స్వామి నడవండి, కళ్ళు మూయొద్దండి. అచ్చగా వేసుకునేది ఉంటే ఆగండి, లేదంటే దండం పెట్టుకుంటూ నడవండి.
కూర్చోండి, కూర్చోండి అమ్మా. మీరు ఎంతసేపు ఉంటారంటాము? ప్లీజ్ నడవాలి. ఒక ఫ్యామిలీ అటు, ఒక ఫ్యామిలీ ఇటు కూర్చోండి. ఒక ఫ్యామిలీ అటు, ఒక ఫ్యామిలీ ఇటు కూర్చోండి స్వామి.
ఆగండి, ఆగండి, ఆగండి స్వామి.